నమస్కారం సార్, మీ పేరు ఏం పేరు సార్?
నమస్తే నమస్తే, నా పేరు లక్ష్మణ్ అండి.
ఇక్కడ చిన్నపిల్లలకు కానీ పెద్దవాళ్ళకు కానీ ట్రైనింగ్ ఇస్తూ ఉన్నారు కదా, మీరు ఏ సంవత్సరం నుంచి స్టార్ట్ చేశారు?
అవునండి.
మరి పిల్లలు ఏ విధంగా సక్సెస్ఫుల్ అయ్యి ఎంతమంది బ్యాచ్లకు మీరు శిక్షణ ఇచ్చారు? మరి ఏ విధంగా మీరు అనేది కొంచెం ఒక రెండు నిమిషాలు మీరు చెప్పగలుగుతారా?
ఓకే, నేను రెండు వేల పన్నెండు నుంచి ఇక్కడ స్టార్ట్ చేసిన.
చెప్పండి సార్. ఆహా.
గత ఇరవై సంవత్సరాల నుంచి అంత ముందు నుంచి ఇక్కడనే ట్రైనింగ్ ఇస్తున్నా.
ఆహా.
స్టేడియం రెండు వేల పదిలో అయింది. రెండు వేల పదకొండు నేను జాయిన్ అయినా. పిల్లలు ఇక్కడ నుంచి చిన్న ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ముప్పై సంవత్సరాలు చేయొచ్చు. నా పిల్లలు వైట్ బెల్ట్ నుంచి బ్లాక్ బెల్ట్లో చేసారు. నా పేరు లక్ష్మణ్ కదా. ఒకటి నేను black belt fourth degree kung fu మాస్టర్ని. ఇలా కిక్ బాక్సింగ్ నేర్పిస్తాము, ఊషు నేర్పిస్తాము, కరాటే నేర్పిస్తాము, కుంఫు నేర్పిస్తాము. నేషనల్లోకి ఇంటర్నేషనల్ పిల్లలు వెళ్ళారు. మన ఢిల్లీలో కూడా అయింది. పన్నెండు మంది గోల్డ్ మెడల్స్ వచ్చారు, పదహారు మంది ఉంటే. గోవాలో కూడా చేసారు, పార్టిసిపేట్ చేశారు. అందులో కూడా గోల్డ్ మెడల్స్ వచ్చారు. ఇప్పుడు ఖేలో ఇండియాలో కూడా పార్టిసిపేట్ చేశారు. ఇప్పుడు నెక్స్ట్ ఇంటర్నేషనల్ సెలెక్ట్ అయ్యారు ముగ్గురు. ఒకటి పూజిత, శ్రావణి, ప్రవళిక. రాజస్థాన్లోనేమో ఇద్దరు పిల్లలు పడ్డారు, గచ్చిబౌలినేమో పాప పడ్డది. ఈ పిల్లలకు గత స్టెప్ బై స్టెప్ ఎవరికి ఇంట్రెస్ట్ ఉంటే వాళ్ళ కిక్ బాక్సింగ్ అంటే కిక్ బాక్సింగ్, కరాటే అంటే కరాటే, కుంఫు అంటే కుంఫు, ఏదంటే వాళ్ళకు శిక్షణ ఇస్తుంటాము. ఇక్కడ చిన్న పిల్లల నుంచి పెద్ద పిల్లల వరకు ఎంతోమంది వస్తుంటారు, చేస్తుంటారు పిల్లలు. గత పిల్లలు ఇప్పుడు బ్లాక్ బెల్ట్ కేటగిరీ ఉన్నారు, బ్రౌన్ బెల్ట్ ఉన్న పిల్లలు ఉన్నారు. సార్ మీకు డిమో చూడండి, కిక్స్ ప్రాక్టీస్ చేపిస్తారు చూడండి ఒకసారి. ఓకే, హెడ్ నుంచి బ్రౌన్ బ్లాక్ బెల్ట్ వాళ్ళకు ఉన్నారు, వాళ్ళకి చూడండి.
ఓకే.
Krishna full kick Baba good. Kick. Lakshman. One more. Shabash. Okay. Got it. Kick. Kick round. Got it. Kick.
చెప్పండి, ఈ శిక్షణ మీ గురువు గారు ఏ విధంగా చెప్తా ఉన్నారు, మీకు ఎలా అనిపిస్తుంది?
నాకు చాలా బాగా అనిపిస్తుంది. ఆల్మోస్ట్ నేను నైన్ ఇయర్స్ నుంచి ఇక్కడ మా గురుగారి దగ్గర చేస్తున్నాను నేను.
ఆ,
ఇప్పటికైతే చాలా బాగా చేస్తున్నాను నేను.
ఆ,
ఇప్పటికీ ఈ స్థాయిలో ఉన్నానంటే మా గురుగారి కారణం నాకు.
ఆ. ఇంకా ముందు ముందు ఏం చేయబోతున్నారు మీరు?
Thank ముందు నేషనల్ టోర్నమెంట్స్కి దానికి వెళ్దాం అనుకుంటున్నాను. ఇంకా హయ్యర్ బెల్ట్స్కి వెళ్ళి సర్టిఫికేట్స్ మా గురువుగారి చేతుల మీద తీసుకెళ్ళి, అట్లనే మా గురుగారి పేరుని, ప్రతిష్టని పైకి తీసుకెళ్దామని కోరుకుంటున్నాను.
Thank you, thank you. చిన్న చెప్పండి, మీకు ఎట్లా అనిపిస్తుంది, ఈ శిక్షణ ఎలా ఉంది?
మా బాగుంది. మా గురుగారు నేను వన్ ఇయర్ నుంచి చేస్తున్నా.
ఆ,
నాకు టోర్నమెంట్స్కి దానికి దీనికి పార్టిసిపేట్ చేపిస్తారు మా గురుగారు.
ఆ,
నాకు డబ్బులు లేకున్నా, డబ్బులు తక్కువ పడ్డా కానీ మా గురుగారు సపోర్ట్ చేసి కలిపి చేపిస్తారు.
ఆ,
నేను మొన్న నేషనల్స్కి ఊషు టోర్నమెంట్కి దిగిన, దాంట్లో బాగా పార్టిసిపేట్ చేసిన. దాన్ని చూసి మా గురుగారు బాగా ఇంప్రెస్ అయ్యారు. Thank you.
ఆహా. ఇంకా మీరు ముందు ముందు ఏం చేయబోతున్నావు ఇంకా?
ఇంకా నేషనల్స్, ఇంటర్నేషనల్స్కి సెలెక్ట్ అయ్యి మా గురుగారి చేతి మీద సర్టిఫికేట్స్, బెల్ట్స్ అవన్నీ తీసుకోవాలని కోరుకుంటున్నాను.
Okay, thank you, thank you.
ఒక పంచ్ చేస్తే చేయండి. One Ups and down. Straight punches. One, two, three, four, five. Double punch. One, two, three, four, five. Double side punch. One, two, three, four, five, six, seven, eight, nine, ten. Up. One. Knee press one. Knee press one. One, two, three, four, five. March. One position. Finishing.